ఓం యక్ష కిన్నెర సేవితాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మయే నమః. బ్రహ్మ సూత్రములు శంకర భాష్యం ప్రస్తావనలో బ్రహ్మ సూత్రములు ఆరో భాగం. ఆస్తిక దర్శనాల్లో ఒకటి న్యాయ దర్శనం. న్యాయ దర్శనం గౌతమ ముని చేత ప్రవర్తింపబడిన దర్శనం. ఇది చాలా వరకు తర్కం మీద ఆధారపడి ఉంటుంది. నైయాయికులు ప్రత్యక్షం, అనుమానం, ఉపమానం, శబ్దం అనే నాలుగు ప్రమాణాలు అంగీకరిస్తారు. బ్రాకెట్లో అరణ్యంలో సంచరించే గవ గవయ మృగం ఎద్దు ఆకారంలో ఉంటుందని ఒకడు విని ఉన్నాడు. అతడొక పర్యాయం అరణ్యానికి వెళ్ళినప్పుడు అలాంటి మృగాన్ని ఒకదానిని చూడగానే వెనుక తాను విన్న పోలిక గుర్తుకు వచ్చి అది గవయ మృగం అని గ్రహించాడు. ఈ విధంగా ఉపమానం వల్ల వీనికి ఆ జ్ఞానం కలిగినది కాన ఇది ఉపమాన ప్రమాణం. ఇది బ్రాకెట్లోది. నెక్స్ట్ ఆత్మ, శరీరం, ఇంద్రియాలు, వాటి విషయాలు, బుద్ధి, మనసు, ప్రవృత్తి, దోషాలు, ప్రేత్యభావం అంటే మరణానంతరం పునర్జన్మ, ఫలం, కష్టసుఖాల జ్ఞానం, దుఃఖం, అపవర్గం అంటే మోక్షం అనేవి ఈ ప్రమాణాల చేత గ్రహింపదగిన ప్రమేయాలు. నైయాయికులు ఒకటి ప్రమాణాలు, రెండు ప్రమేయాలు, మూడు సంశయం, నాలుగు ప్రయోజనం, ఐదు దృష్టాంతం, ఆరు సిద్ధాంతం, ఏడు అవయవం, ఎనిమిది తర్కం, తొమ్మిది నిర్ణయం, పది వాదం, పదకొండు జల్పం, పన్నెండు వితండం, పదమూడు హేత్వాభాసం, పద్నాలుగు చలం, పదిహేను జాతి, పదహారు నిగ్రహస్థానాలు అనే పదహారు పదార్థాలు అంగీకరిస్తారు. నైయాయికులకు కూడా పరమ లక్ష్యం మోక్ష సాధనమే. ఇది తత్వజ్ఞానం చేత సిద్ధిస్తుంది. ఆత్మ దేహేంద్రియ మనో బుద్ధ్యాదుల కంటే భిన్నమే అయినా అజ్ఞానం చేత వాటికంటే అభిన్నం అన్నట్లు తోస్తుంది. వాటి యథార్థ స్వరూపాన్ని తెలుసుకుంటే బంధం తొలగి మోక్షం లభిస్తుంది. మనస్సు అనుపరిణామం నిత్యం. అది ఆత్మకు సుఖదుఖాద్వయనం సుఖ దుఃఖ అనుభవం కలిగిస్తుంటుంది. ఆత్మకు జ్ఞానం సహజం కాదు. ఇంద్రియాల ద్వారా ఆత్మకు విషయాలతో సంపర్కం ఏర్పడినప్పుడు జ్ఞానం పుడుతుంది. ఈ విధంగా జ్ఞానం అనేది ఆత్మకు ఆగంతుకం అవటం చేత ముక్తావస్థలో ఏ జ్ఞానము ఉండదు. ఆత్మ సర్వగతం. మిథ్యాజ్ఞానం వల్ల కలిగిన రాగద్వేష మోహాదుల చేత ప్రేరితమై సుకృత దుష్కృతాలాచరిస్తూ సంసార బంధంలో చిక్కుకుంటూ ఉంటుంది. తత్వజ్ఞానం కలగగానే రాగ మోహాదులు తొలగి సకల దుఃఖ నివృత్తి రూపమైన అపవర్గం కలుగుతుంది. ముక్తావస్థలో దుఃఖము ఉండదు, సుఖము ఉండదు. నైయాయిక మతంలో దుఃఖాభావమే మోక్షం.
నైయాయికులు యుక్తి సహాయం చేతనే ఈశ్వరుడున్నట్లు సాధిస్తారు. ఏదైనా కార్యం ఒకటి ఉన్నదంటే దానికి ఒక కర్త ఉండాలి. ఘటం తయారు కావాలంటే దాని నిర్మాణ కార్యక్రమం అంతా తెలిసిన కుమ్మరి ఒకరుండాలి కదా. ఈ ప్రపంచమంతా సావయవమైన వివిధ అవయవాలు కల కార్యం. దానిని నిర్మించడానికి సర్వసమర్థుడైన వాడొకడు లేకపోతే దీని నిర్మాణం కుదరదు. ఈ సర్వసమర్థుడే ఈశ్వరుడు. ఈ విధమైన అనేక యుక్తుల చేత ఈశ్వరాస్తిత్వాన్ని సాధించవచ్చును. ఈ ఈశ్వరుడే జగదృష్టి, రక్షణ, సంహారకర్త. నిత్యములైన భూత చతుష్టయ పరమాణువుల సహాయంతోనూ కాల, దిక్కు, ఆత్మ, ఆకాశ, మనుషుల మనస్సుల సహాయంతోనూ ఈశ్వరుడు ఈ జగత్తును జీవులందరూ వారి వారి పుణ్యపాపాల ఫలాలు అనుభవించడం కోసం సృష్టిస్తాడు. ఎప్పటికైనా ప్రతి జీవుడు కూడా తత్వజ్ఞానం సంపాదించుకుని అపవర్గాన్ని పొందవచ్చును. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. బ్రహ్మసూత్రాల్లో ఆరో భాగం నైయాయిక దర్శనం కంప్లీట్ అయింది. కొంచెం కొంచెం చదువుతుంటే అర్థమవుద్ది. ఓం శ్రీ గురుభ్యో నమః.